హాయ్, అందరికీ నమస్కారం. నేను Doctor N Sailaja, Shaktipat yoga healer and life skills coach. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఇవాళ మొదటి రోజు కాబట్టి మనం అద్భుతంగా ఒక హ్యాపీ మనీ, చాలా సంతోషంగా ఉండే మనీ గురించి మాట్లాడుకుందాం. ఇది హ్యాపీ మనీ అనేది ఒక పుస్తకము, can Honda అని ఒక జెన్ మిలియనీర్ అంటారు. ఆయన జపనీస్. ఆయన ఈ పుస్తకాన్ని రాసి చాలా ఒక 7-8 మిలియన్ పుస్తకాలు అవన్నీ అమ్ముడుపోయాయి. అయితే అందులో ఏంటంటే your relationship with money, అంటే నీకు మనీకి, అంటే మనందరికీ కూడా అందరికీ డబ్బుతో అవసరం ఉంటుంది, అందరికీ డబ్బు కావాలి. మన జీవితంలో ఏ పని చేయాలన్నా సరే డబ్బుతో అవసరం ఉంది. కానీ మనం మన యొక్క తల్లిదండ్రుల నుంచి, టీచర్స్ నుంచి, సమాజం నుంచి డబ్బు అంటే ఏదో ఒక డబ్బు నాకు లేదు, లేకపోతే నాకు అవసరానికి డబ్బు ఉండదు, డబ్బు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక విధమైన ఎక్కువ డబ్బు అడిగితే అనేది ఒక షేమ్, అవమానం, ఇలా రకరకాలైన ఆ డబ్బు ఉండదేమో నాకు అనే ఒక భయం, ఫ్యూచర్, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనకు తరతరాలుగా ఇది అంటే ఇది లేదు, డబ్బు అనేది అంతకుముందు కాన్సెప్ట్ లేదు, బార్టర్ సిస్టమ్ ఉండేది. ఈ డబ్బు అనేది ఒక కొత్త విషయం మన దగ్గరకు వచ్చి అది కొంతమంది దగ్గర ఉండి కొంతమంది దగ్గర లేక ఉంటే చాలా సంతోషము, లేకపోతే సంతోషం లేదు అనే ఒక దాంట్లోంచి డబ్బు నాకు ఉండకుండా పోతుందేమో అని ఒక భయం అనేది, వాడు కోటీశ్వరుడికైనా ఆ భయం ఉంటుంది, ఏ డబ్బు లేని వాడికైనా ఆ భయం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇది మన సబ్ కాన్షియస్ మైండ్లో, అంతశ్చేతనలో దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండి మనం సంతోషంగా లేకుండా పోతున్నాం. కాబట్టి మన దగ్గర ఉండే డబ్బుని హ్యాపీ మనీగా మనం తీసుకోవడము, ఇవ్వడము నేర్చుకున్నప్పుడు thank you money, arigato money అంటారు దాన్ని అన్నమాట. అరిగాటో అనేది జపనీస్ భాషలో thank you అని అర్థం. Arigato money in, arigato money out. అంటే మనం డబ్బులు ఇచ్చినా మనం తీసుకున్నా అది హ్యాపీ మనీగా ఇవ్వడము, హ్యాపీగా మనం తీసుకోవడం. అది జరుగుతున్నప్పుడు ఏంటంటే ఇట్స్ డబ్బు అనేది ఆ మనీ అనేది ఒక మనిషి అనుకోండి, ఆ వ్యక్తికి మనకు ఎలాంటి సంబంధం ఉంది? ఒకసారి కళ్ళు మూసుకుని డబ్బు గురించి ఆలోచిస్తే అది భయంగా ఉందా? అమ్మో నన్ను వదిలి వెళ్ళిపోతుందని భయం ఉందా? నాకు ఎప్పుడు ఉండదు అనే స్కేర్సిటీ, ల్యాక్ లేదు అనే ఆ భావం మనలో ఉందా? అది లేకపోతే నేనేమవుతాను అనే ఒక భయం ఉందా? ఇవన్నీ కూడా మనలో చూస్తే ప్రతి వాళ్ళకి కూడా ఒకలాంటి ఆ మనీని తీసుకోవడానికి ఒకలాంటి రిసీవింగ్ కూడా ఒకలాంటి ఇన్హిబిషన్.
అలాగే ఇస్తున్నప్పుడు కూడా ఏదో నాది పోతుంది అని ఒక భావన. ఇదేంటంటే your relation ఎప్పుడైతే సరిగ్గా లేదో ఆ మనీ అనేది మనతోటి సంతోషంగా ఆనందంగా ఎక్కువగా ఉండడానికి వీలు లేకుండా పోతుంది. ఎందుకంటే ఏదైనా మన మనసు, మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే అనుకుంటూ ఉన్నామో అదే జరుగుతుంది. ఈవెన్ లా ఆఫ్ అట్రాక్షన్లో అయినా మనం అదే చెప్పుకుంటాం. ఇక్కడ మనం ఏం చేస్తాము, మన మనీ హ్యాపీగా ఉందా లేదా, ఆయనకి ఆ ఎక్స్పీరియన్స్ రావడానికి ఒక ఆవిడ నీ వ్యాలెట్ చూపించు, నీ పర్స్ చూపించు అని అడిగిందట ఒకప్పుడు. చూపిస్తే ఆవిడ అన్నీ చూసి అందులో పే చేసిన బిల్స్, కొన్ని డబ్బులు ఇవన్నీ చూసి, ఓకే నీ డబ్బులు, నీ వ్యాలెట్ అంతా కూడా హ్యాపీ మనీ ఉంది, నవ్వుతుంది, your money is smiling, నవ్వుతూ ఉంది. అంటే అదేంటి డబ్బు నవ్వడం ఏంటి అని ఇతనికి అర్థం కాలేదు. సో దాని మీద ఆయన రీసెర్చ్ చేసి ఆ మెడిటేషన్స్ చేయడం ద్వారా ఈ టెక్నిక్స్ అన్నీ ఆయన రూపొందించి ఎంతోమందికి దానివల్ల ఒక మంచి రిజల్ట్ జరగడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. ఈ హ్యాపీ మనీ అనే దాంట్లో ఏంటంటే మన మనీ స్మైలింగ్గా ఉందా లేదా అనుకుంటే ఏంటంటే మనం మామూలుగా ఎక్స్పెరిమెంట్ చేయమంటాడు. ఒకసారి నీ పర్సు తెరిచి తీస్తున్నప్పుడు నీకు ఎలాంటి భావన కలుగుతుంది, తీస్తుంటే అక్కడ చూస్తుంటే అమ్మో ఈ తక్కువ డబ్బులు ఉన్నాయి, లేదంటే ఎక్కువ డబ్బులు వెళ్ళిపోతాయేమో, అయిపోతాయేమో, అమ్మో ఈ బిల్లులు పే చేయాలి, అలాంటి ఒకలాంటి లోపల ఒక భయము, అలాంటి షేమ్ కానీ భావన కానీ ఏదైనా ఉందా? ఉన్నప్పుడు ఏంటి, నీ యొక్క రిలేషన్షిప్ మనీ విత్ మనీ సరిగ్గా లేదు అని అర్థం. అందుకని ఇదంతా మనం కల్టివేట్ చేసుకుని మనం ఏం చేయాలి, ఇది మనదే కాదు, మన ఎక్స్పీరియన్స్లోంచి వచ్చిందే కాదు. చిన్నప్పుడు పెద్దలు చెప్పుంటారు, అరే డబ్బు జాగ్రత్తగా ఉండాలిరా, లేకపోతే నువ్వు రోడ్డు మీద అడుగు తింటావురా, ఇదైపోతావు. ఇవన్నీ ఏంటి ఆ సమాజంలో విని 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 డబ్బు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే డబ్బు ఎక్కువ ఉన్నా భయమే, డబ్బు తక్కువ ఉన్నా భయమే, ఇలాంటి డబ్బుతోటి ఒక మంచి రిలేషన్ మనం కోల్పోతున్నాం. ఈ కోల్పోకుండా ఉండాలి అంటే ఈ హ్యాపీ మనీని అరిగాటో మనీ అంటే మనీ మనకు వచ్చేటప్పుడు కూడా దాన్ని స్వాగతిస్తూ ఆనందం, ఒక స్నేహితుడిని ఎలాగ మనం స్వాగతిస్తాము, మనం ఎంత సంతోషంగా రిసీవ్ చేసుకుంటాము, అరే వచ్చేవరా అని ఎంత ఆనందపడతా మనసులోంచి ఆ ఆనందంతో తీసుకోవాలి. తీసుకుని అలాగే మనం ఇస్తున్నప్పుడు నువ్వు బిల్ పే చేస్తున్నావు, నువ్వు కాఫీ కొనుక్కుంటున్నావు, లేకపోతే ఒకటి కొంటూ ఉన్నప్పుడు అయ్యో నా డబ్బులు అయిపోతున్నాయి అన్నట్టు కాదు, ఇస్తున్నప్పుడు సంతోషంతో arigato money out, thank you money, నువ్వు బయటికి వెళ్ళి నీ స్నేహితులతో అందరితో కలిపి ఇంకా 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 మల్టిప్లై అయ్యి నా దగ్గరికి రా అని సంతోషంతో ఇవ్వు. ఇచ్చేది ఎలాగ ఇస్తున్నావు, కానీ ఏంటి మనకు తెలియకుండానే ఇస్తున్నప్పుడు ఒకలాంటి భావన. అప్పుడు ఇది కల్టివేట్ చేస్తున్న కొలది ఏమవుతుంది, ఈ వచ్చే మనీ వెళ్ళే మనీ కూడా చాలా సంతోషంగా ఒక ఫ్లో ఆఫ్ మనీ నీలోంచి వెళ్ళడము. మనీ అంటే ఏంటి, ఎనర్జీ. ఈ ఎనర్జీ అనేది ఏంటి, మన లోపలికి రావాలి, మనలోంచి వెళ్ళాలి. లేదనుకోండి వచ్చి వెళ్ళకపోతే ఏంటి, కాన్స్టిపేటెడ్ కింద మొత్తం అంతా మనలోనే ఇదైపోయి మనం జబ్బు మనుషులము డబ్బు మనుషులము అయిపోతాం, సంతోషం ఉండదు. చాలామంది మిలియనీర్స్ సంతోషం కూడా ఉండదు. ఎందుకంటే your relationship money with money, money ఒక స్నేహితుడిగా, ఒక మనిషిగా చూస్తే ఆ మనిషిని చూస్తే నీకేమనిపిస్తుందో, భయంగా ఉందా, బాధగా ఉందా, కోపంగా ఉందా అని చూస్తే అది సరిగ్గా లేదు అన్నప్పుడు ఒక చిన్న రిచువల్ కూడా మనం ఆయన చేయమంటాడు అనమాట. ఏంటంటే ఒక పేపర్ తీసుకుని దాంట్లో ఒక పిక్చర్లా ఒక రౌండ్ గీసుకుని మీ అందరి యాన్సిస్టర్స్ని, తల్లి తండ్రి తాత ముత్తాత, ఈ జనరేషన్స్ నుంచి ఈ మనీ అంటే ఒక భయము, ఏదో ఒక షేము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళందరూ కూడా క్యారీ చేసి వాళ్ళ నుంచి మనకు కూడా మన డిఎన్ఏలోకి మన జీన్స్లో కూడా వచ్చేసింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మీరు అందరూ ఒకసారి నా దగ్గరికి ఇక్కడ రండి, వచ్చి మీరు అందరూ కూడా ఈ మనీ గురించి ఎలాంటి షేమ్ తోటి ఎలాంటి దీంతో మీ మనసులో అలాంటి భావనలు ఏమున్నాయో, అంటే వాళ్ళందరూ రకరకాల సమయంలో ఉన్నారు, తల్లిదండ్రులు ఒక సమయంలో ఉన్నారు, తాత ముత్తాతలు ఒక సమయంలో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక చోట మీరు ఏర్పరచుకుని ఆ ఏన్సిస్ట్రల్ ఆల్టర్ అంటారు అనమాట. అలాంటి చోట మీరందరూ కూడా మీలోని ఆ భావనలు, ఆ నెగిటివ్ ఫీలింగ్స్ అబౌట్ మనీ అంతటిని కూడా, ఆ షేమ్ని అంతటిని కూడా మనం ఇక్కడ బర్న్ చేసేద్దాము, ఆ షేమ్ అంతటిని తీసి బర్న్ చేద్దామని ఆ కాగితాన్ని శుభ్రంగా ఆ షేమ్ అనేది రాసి ఆ మనీని అదంతటిని కూడా we are burning that and we are relieved of this. వీటిలోంచి మనం రిలీజ్ అయిపోయి ఆనందంగా ఉంటాము అనుకుని అదంతా చేసి దాన్ని ఒక ఏదైనా మనం ఎప్పుడు చెప్తుంటాం పిడకలాంటిది కాల్చద్దులో వేయండి అని చెప్తూ ఉంటాము. పిడకలో వేయచ్చు, లేదంటే పిడక మీద కర్పూరం పెట్టి వెలుగుతున్న దాంట్లో ఇదంతా వేసి నీలోంచి కూడా ఆ ఏదైతే నీలోని భావనలు అంతశ్చేతంలో సబ్కాన్షియస్లో ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీస్, ఆ భయము, మనీ అంటే నాకున్న నెగిటివ్ రిలేషన్ అంతా కూడా నేను ఇందులోకి సమర్పించేస్తున్నాను. ఇక నుంచి నేను I'm with peace with money, మనీతోటి నేను ఎంతో శాంతిగా ఆనందంగా సంతోషంగా ఉంటాను. అంటే నేను ప్రొద్దున్న నిద్ర లేవగానే అమ్మో నేను పీల్చడానికి గాలి ఉంటుందో లేదా అని ఎప్పుడు ఆలోచించాం కదా. మనం లేస్తాము, గాలి ఉంటుంది, పీలుస్తూనే ఉన్నాం. ఎప్పుడన్నా ఆలోచిస్తామో? ఆలోచించాం. అలాగే ఆ మనీ కూడా అలాగే ఉంటుంది. గాలి పీల్చడానికి ఎలాగైతే మనం ప్రొవైడెడ్ ఉన్నామో ఆ మనీ కూడా మన అవసరానికి మనకి ఎంత కావాలంటే అంత కావాల్సినదే మనలోంచి వెళ్తూ ఉంటుంది. అది ఎంతో ప్రవాహంగా అందరికీ హెల్ప్ఫుల్గా వెళ్తూ ఉంటుంది. ఆ వెళ్ళిన మనీ కూడా ఎంతో సంతోషంగా తిరిగి తిరిగి సర్క్యులేట్ అయ్యి మళ్ళీ తన ఫ్రెండ్స్తో కలిపి మన ఇంటికి వస్తుంది. అలాంటి హ్యాపీ మనీ రిలేషన్షిప్ అనేది మీరు అందరూ కూడా పెంచుకున్నప్పుడు ఒక చేంజ్ మీ జీవితంలో రావడం అనేది మీరు గుర్తిస్తారు. అదే కాక మీకు కొన్ని జిబు సింబల్స్ అనే వాటిలో కూడా ప్రాస్పరిటీ ఇవన్నీ కూడా మీకు చెప్పున్నాను. వాటిని కూడా మీరు కలిపి యూజ్ చేసుకున్నప్పుడు ఈ మనీ ఎప్పుడు డబ్బులు ఎవరికి ఇచ్చినా సరే సంతోషంగా Thank you, thank you money for నాలోంచి బయటికి వెళ్ళి నీకు ఎందుకు ఇస్తున్నావు డబ్బులు? ఏదో ఒక బెనిఫిట్ నువ్వు పొందావు, ఏదో ఒకటి నువ్వు తీసుకుంటున్నావు, నువ్వు తినడానికో లేకపోతే నువ్వు కరెంట్ బిల్ పే చేస్తున్నావు, నువ్వు చక్కగా వెచ్చగా ఇంట్లో ఉండడానికి, లేకపోతే వేడిగా ఉన్నప్పుడు చల్లగా ఉండడానికి ఏసీ వేసుకుని నీకు కంఫర్ట్ ఇచ్చింది ఆ డబ్బు. ఈ బయటకు వెళ్తున్న డబ్బు నీకు ఎంతో సర్వీస్ నీకు కలగజేసింది కాబట్టి నువ్వు ఇస్తూ ఉన్నావు. Always it is helping you. నీకు ఎంతో సహాయకారిగా ఉంటుంది ఈ డబ్బు. కాబట్టి ఆ నెగిటివ్ ఫీలింగ్ అబౌట్ మనీ అనేది అందరికీ ఉంది, నాకు కూడా ఉంది. దాన్ని అధిగమించడం అనేది ఒక పెద్ద వర్క్గా మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు you will be at peace with money. సంతోషంగా, శాంతియుతంగా, ఆనందంగా ఉన్నప్పుడు నీ జీవితంలో ఎన్నో ఊహించని మలుపులు జరుగుతాయి. తర్వాత దాని ద్వారా ఎంతో మనీ నీలోంచి ఫ్లో అవుతున్నప్పుడు ఎంతో మంచి పనులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ హ్యాపీ మనీ అనే దాన్ని ఈ నూతన సంవత్సరం మీరు అందరూ ప్రాక్టీస్ చేయాలని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.